వరంగల్ డిస్టిక్ సంగం మండలం ఆశాలపల్లి పంచాయతీ స్థానం SC మహిళకు రిజర్వ్ కావడంతో మల్లమ్మ అనే మహిళను అదృష్టం వరించింది. ఆ గ్రామంలో సుమారు వెయ్యిన్ని ఆరు వందల చిలుకు ఓట్లుండగా SC మహిళ ఓటరు ఒక్కరే ఉన్నారు. దీంతో ఆమెకే సర్పంచ్ పదవి కన్ఫామ్ అయినట్లు గ్రామస్తులు తెలిపారు. దీంతో ఆమెను తమ పార్టీలో చేర్చుకునేందుకు రాజకీయ పార్టీలు పోటీ పడుతున్నాయి. మల్లమ్మ ఇద్దరు కూతుళ్లకు వివాహం కాగా భర్త కొన్ని నెలల క్రితం చనిపోయారు.
చిన్న ఇల్లు పనులు కట్టాలి సార్.
అట్లా తిరుగు పిల్లలతో అటు ఇటు. వర్ధన్పేట అన్నా ఎటుకెళ్ళి వర్ధన్పేటలా?
బస్ స్టాండ్కి వెళ్ళి ఉంటాయి అన్నీ. అప్పుడు ఇందిరమ్మ ఇండ్లే, గూనిండ్లే. ఇంకా టాపులు ఒక్కొక్కరు పోసుకుంటారు, ఇక కొందరు పోసుకుంటారు.
వాళ్ళ ఇంటి పేరు ఏంది? కొమ్మేటోళ్ళ
అనపర్తలు అనపర్త అనపర్తి.
అని పడతా. ఎంతమంది పిల్లలు కాడ
ఒక కొడుకు బిడ్డ, కొడుకు అన్న ఆయన కృష్ణ చదువుకున్నాడు, బాగానే చదువుకున్నాడు.
చదువుకుంటారా?
బిడ్డ పెళ్లి చేసిండు. నా చెల్లె కొడుకు ఇచ్చిన, నాకు ముగ్గురు బిడ్డలు, మా చెల్లెకు ముగ్గురు కొడుకులు. నేను మార్చిన చిన్న ఆయనకు చేసిన. ఒక కొడుకు పుట్టి చచ్చిపోయాడు. ఇక అది కొంచెం ఇక టెన్షన్ల మీద ఉన్నా సార్ కొంచెం.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పిల్లల గురించి ఆలోచించుకుంటే అప్పుడప్పుడు పోతా వాళ్ళ ఇంటికి.
మొన్న అల్లుడు అన్న పదిహేను రోజులు దాకా ఉన్నా.
వాళ్ళు వస్తారా ఇటు పండుగలకు ఎప్పుడైనా?
తీసుకొచ్చుకుంటూ వస్తారు. కానీ మా అమ్మ కాడే ఉన్నది. మా నాన్న జీతం నాకు నుంచే పది రూపాయలు ఉన్నా లేకున్నా వాళ్ళే పంపుతారు. మా అమ్మాయి ఈ సాంచి వచ్చిందంటే మేము సుతా సంతోషంగా ఉంటాం కదా అని మా పిల్లలు ఆలోచన చేస్తాను. కిషోర్ సార్ చూస్తే నాకు ఎరికే, నా పిల్లల గురించి
మరి చేద్దాం ఆకమ్మా సర్పంచ్. ఓకే అంతేనా?
చేస్తాం.
అవకాశం వచ్చింది కాబట్టి
అవకాశం వచ్చింది, ఆ దేవుడు రప్పించిండు. నేను ఎంత కష్టపడ్డానో దేవుడు రప్పించిండు.
వెంకటన్న పోయినందుకైనా
అందరికి సలం దేవుడు రప్పించిండు. మనం చేయాలని మనం ముందుకు రాలే. ఆర్డర్ వచ్చింది, మళ్ళా తిరుగుబడ్డది, మళ్ళీ వచ్చింది. ఆ దేవుని వలన మన ఏమున్నది, మన చేతిలో ఉన్నది. అయ్యా కూలి పని పోను, అన్ని ఇరిగినాయి.
కూలి పని పోతా అన్న?
యాజంట చచ్చేదాన్ని బతికిన ఈ కష్టాలకు.
మరి ఎట్లా వెళ్తా నీకు?
ఇది పింఛనేదైనా పిల్లలు పంపుతారా అంటానా.
ఇది బియ్యం వస్తాయి
మా ఆయన ఉన్నప్పుడు జీతం ఉన్నాడు బర్లకు. చీను వాళ్ళ అన్న, అది కిషోర్ వాళ్ళ అన్నకే అన్నకే ఉన్నాడు.
కిషోర్ వాళ్ళు.
నా పేరు మల్లమ్మ.
ఎన్ని సంవత్సరాలు?
నేను వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుంది. నాకేదో వచ్చింది, అది సహకరించుతా, మాట్లాడతా, చేసుకుంటా.
గ్రామానికి ఎలాంటి పనులు చేస్తావు మనం? మంచిగా గ్రామాభివృద్ధి.
ఏనా అన్ని సహకరించి నేను చుట్టా వాళ్ళకు సహకరించుతా, చేస్తా.
నేను ఈ ఊరికి వచ్చి ముప్పై సంవత్సరాలు అయితే నాకు అన్ని ఇక్కడే అయినాయి. నాకు ఇల్లు లేదు, ఏం లేదు, నేను ఇక్కడనే బతుకుతాను. అన్నమ్మవాడు చచ్చిపోతే బయటనే వేసి దానం చేసిండ్రు, మనిషికి సాయం చేసిండ్రు, మనిషికి బియ్యం వేసిండ్రు, డబ్బులు చేసిండ్రు. వాళ్ళే జీతం ఉన్నాయి లక్ష రూపాయలు పెట్టి దినాలు వారాలు చేసిండ్రు. వాళ్ళు నాకు సీట్ వచ్చింది, ఉండగలుగుతా, చేయగలుగుతా. అందరు సాయం చేయండి.
ఓకే.
గ్రామం, సంగెం మండలం, జిల్లా వరంగల్. అయితే మాకు సర్పంచ్ ఎలక్షన్స్ అనేది రావడం జరిగింది.
నీకు ఎక్స్ట్రా ఎవరు లేరు కదా,
మా ఆశలపల్లి గ్రామంలో ఎస్సీలు లేని కారణంగా అయితే ఒక్కరే ఒక మహిళ ఉంది, ఆమెకు ఎస్సీ ఉమెన్ కింద వచ్చింది.
ఏం నువ్వు నామినేషన్ వేసిపో.
అయితే ఎడ్యుకేషన్ అయితే కొంచెం చదువుకున్న వాళ్ళు అయితే బెటర్గా ఉంటుందనే ఆలోచన ఉన్నది. కానీ ఇప్పుడు మనం అది మార్చే పొజిషన్లో ఉంది గవర్నమెంట్ అంటే మారుస్తే బెటరు, లేదు అంటే ఏకగ్రీవంగా మళ్ళీ మనం ఎన్నుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇక కొంచెం ఎడ్యుకేషన్ కాబట్టి, అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి ఆమెను కొంచెం మనం వెనుక నుండి ప్రోత్సహించి ముందుకు నడిపించాలని అనేది కోరుకుంటున్నాం. అయితే గ్రామ ప్రజల ఆలోచన ఏంటంటే కొంచెము ఎడ్యుకేటెడ్ అయినా లేదంటే జనరల్కు మార్చినా లేకపోతే రిజర్వేషన్ చేంజ్ చేసినా కొంచెం బాగుంటుంది అనేది ఆలోచన ఉన్నది. సాధ్యమైనంత వరకు అది మార్చండి, లేకపోతే ఇక గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారము ఉమెన్ ఎస్సీ ఉమెన్కి వచ్చింది కాబట్టి ఆమెనే ఏకగ్రీవం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ మాది కాపలా కనపర్తి రెవెన్యూ కిందకి వస్తుంది. ఇక్కడ మాకు ఎస్సీలు లేరు, ఒకరే ఉన్నారు. కాకపోతే ఏంటంటే మల్లమ్మనే ఉమెన్కు లేడీకి రావడం వల్ల ఆమె ఒక గత ముప్పై సంవత్సరాల నుండి వలస కూలీగా వచ్చింది ఇక్కడికి ఆశాలపల్లికి వచ్చి ఇక్కడ జీవనోపాధి చేసుకుంటూ ఉన్నది. గత మూడు నెలల క్రితం వాళ్ళ భర్త కూడా చనిపోవడం జరిగింది. చనిపోవడం జరిగితే గ్రామంలో ఉన్న వాళ్ళ మేము అందరం కలిసి ఆమెకు కొన్ని డబ్బులు వేసుకొని ఆమె దాన సంస్కారాలు అన్నాకం చేసినాం. ఈసారి ఆమెకు ఎస్సీ రిజర్వేషన్ రావడం వల్ల అందరూ మల్లమ్మ మల్లమ్మ ఉన్నది అని అంటున్నారు. కాకపోతే ఏంటంటే ఇన్నర్ క్యాస్ట్ వాళ్ళు సుతా ఉన్నారు ఓ ఇద్దరు ముగ్గురు. వాళ్ళు మేబీ చెప్పలేం, వాళ్ళు బయటకు వస్తారా రారా అనేది తెలియదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మల్లమ్మ మాత్రం ఉంటే మనకు మల్లమ్మ చదువుకోలేదు, కొంచెం చదువుకున్న వ్యక్తులు ఉన్నారు బయట. ఎడ్యుకేట్ పర్సన్ అయితే గ్రామ అభివృద్ధికైనా దేనికైనా బయట పోయి మాట్లాడాలన్నా ఏదైనా కొంచెం వాళ్ళు చూసుకుంటారు అని ఆలోచన ఉన్నది. కాకపోతే ఎవరు ముందుకు రాకపోతే మల్లమ్మనే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతుంది.
అమ్మ ముసలావిడ ఒక్కతే ఉందా అన్న అట్లా మన రిజర్వేషన్ ఏదో.